సార్ కిషోరా సార్ అది మనల్ని వదిలి పెట్టదా సరేలా సార్ మనకి ఒకటే దారి ఉంది ఏంటిది నేను మూడు లెక్క పెడతాను నువ్వు అటు నుంచి పారిపోవ నేను ఇక్కడే ఉంటాను చూసారా ఎంత పెద్ద గుద్రో బాస్ నువ్వు పారిపోయిన వెంటనే నేను ఇటువైపు పరిగెడతాను ఓహో అది నా వెంట పడుతుంది డిస్ఫెక్షన్ చార్జియర్ సూపర్ మరి మీరులా బాస్ కిషోరాస్ నువ్వు ఇంకా చిన్నవాడివి చాలా భవిష్యత్తు ఉంది పైగా నీ తుపాకీ ఒక్కసారి కూడా కాల్చలేదు నాకు అసలు తుపాకీ నెనక వాడలేదు కానీ సార్ లేకుండా మీరు నా కోసం ఇక్కడ భావోద్వేగానికి సమయం లేదు ఫోర్ ఫైవ్ సిక్స్ అవును ప్లీజ్ వన్ బిట్ సార్

సాటి మనిషి సేఫ్టీ కూడా పట్టించుకోకుండా సాటి మనిషి ఏంటి రెండేళ్ళగా ఆయన పీఏ కమ్ ఎవ్రీథింగ్ గా పనిచేస్తున్న నండు కూడా రిస్క్ లో పెట్టి హాఫ్టర్ లో ఒక పువ్వు కోసం ఇంత డ్రామా చేస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా వాసనే ఆయన వృత్తి హిస్ అ పర్ఫ్యూమర్ బై ప్రొఫెషన్ ఇదే మా బాస్ ఇల్లు ల్యాబ్ ఇంట్లోనే పెట్టుకున్నారు అదే పర్ఫ్యూమ్ ల్యాబ్ మా బాస్ యూరప్ లోనే ద మోస్ట్ ఫేమస్ పర్ఫ్యూమర్ మీరు వాడే బూచి గ్లూమ్ రోబో పొకానో క్లేవిన్ కేన్ లాంటి ఎన్నో పర్ఫ్యూమ్స్ మా బాస్ తయారు చేసినవే అరటి పండు కావాలి ఒకటి అరటి పండు ఉంటే నేను ఉంది ఛాన్సే లేదు కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను ఇంకో అరటి లేదు సార్ నా కర్మ కొద్దీ నేను ఒక స్పెషల్ టాలెంట్ ఉంది ఏ స్మెల్ అయినా కరెక్ట్ గా కనిపెట్టిస్తారు పవర్ఫుల్ నోసియా ఆ కుప్ప తొట్టిలో ఉంది ఇది కుళ్ళిపోయిన బనానా సార్ అయ్యో ఏమైంది బాస్ మర్చిపోయాను ఏంటి మాస్క్ వన్ నాకు కూడా చెప్పొచ్చు కదా బాస్ మా బాస్ కుల స్పెషల్ టాలెంట్ కొన్నిసార్లు స్పెషల్ ప్రాబ్లం గా మారిపోతుంది ఎక్కడి నుండో వచ్చే బ్యాట్స్మెన్స్ కూడా కరెక్ట్ గా ఏ నే ఎటాక్ చేస్తారు సార్ సార్ ఏమ సర్ ఎవరు ఎండ్ జాబ్ లో ఉంటారు చుట్టుపక్కల కరిసాబ్ కిలోమీటర్ బకెలు గులే సార్ ఆ పక్క ప్రాంతంలో చూడు ముక్కు పవర్ఫుల్ దీనికి కూడా మా బాస్ ఓసిడీలు కూడా ఉన్నాయి ఇంట్లో ఉన్న ఫర్నిచర్ గానీ ఏ వస్తువు అటు ఇటు అసలు అంగురం కూడా జరగకూడదు ఉన్నది ఉన్నట్టే ఉండాలి ఈయనకి క్లీన్లీనెస్ గురించి భయం కూడా ఎక్కువే అందుకే కడిగే వాళ్ళు సరిగా కడుగుతారో లేదో అని ఇంట్లోనైనా సరే బయట డిస్పోజబుల్ ప్లేట్స్ అండ్ కప్స్ మాత్రమే వాడతారు మా బాస్ కి ఏదైనా యూజ్ అయిన త్రోనే నేను తప్ప మనిషి విచిత్రంగా ఉన్నా ఆయన మనసు మంచిదే కానీ ఆగండి మీకు మా బాస్ స్టోరీ చెప్పాలంటే ఫస్ట్ వాళ్ళ తాతగారి గురించి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్పాలి నైన్టీన్ ట్వంటీ ఎయిట్ లో కావెంట్రీ అని ఒక ఊర్లో ఒక యూజ్లెస్ బ్రిడ్జ్ కట్టడానికి బ్రిటిష్ వారు ఇండియా నుంచి లేబరర్స్ ని తీసుకువెళ్లారు అదే షిప్ లో మా బాస్ వాళ్ళ తాతగారు కూడా వెళ్ళాల్సి వచ్చింది దారిలో షిప్ క్యాప్టెన్ జేమ్స్ కి కలరా వచ్చి చనిపోయారు పోయాడు ఎందుకు బొక్క ఇదే అవకాశం అని మన తెలుగు మిగిలిన బ్రిటిష్ ఆఫీసర్స్ ని షిప్ లోంచి తోసేశారు ఆ షిప్ ని హైజాక్ చేసి ఇంగ్లాండ్ వెళ్ళకుండా చక్రం తిప్పి పక్కనే ఉన్న పోర్చుగల్ కి రీచ్ అయ్యారు అక్కడున్న లోకల్ గవర్నమెంట్ కి ఆ షిప్ ని లంచంగా ఇచ్చేసి ఫ్రీడమ్ ని ట్వంటీ ఇయర్స్ ముందే కొనేశారు రిటర్న్ గిఫ్ట్ గా ఆ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన ఒక పెద్ద ఏరియాలో సెటిల్ అయ్యారు మన తెలుగు వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కదా మీద బతికిస్తారు స్మార్ట్ ఫోన్ లేని రోజులు కదా క్లైమేట్ కోఆపరేట్ చేయడంతో ఎంటర్టైన్మెంట్ మాస్ ప్రొడక్షన్ చేశారు అక్కడితో ఆగకుండా వాళ్ళ అక్క చెల్లెలని అన్న తమ్ములని మన దేశం నుంచి పిలిపించుకుని ఏడు వందల యాభై రెండు మంది కాస్త ఒక్క కసాండ్రాలోనే ముప్పై ఆరు వేల మందిగా పెరిగిపోయారు అందుకే ఏరియా పేరుకేమో కానీ మేమందరం కసాంధ్ర అంటాం వీళ్ళ తెలుగు తెలుగులాగే ఉండిపోయింది ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్ఫాస్ట్ ని అల్పాహారం అని గుడ్ ఆఫ్టర్నూన్ ని శుభ మధ్యాహ్నం అని థ్యాంక్స్ ని అలా ఇలాంటి న్యూస్ రీడర్ తెలుగు మాట్లాడుతూ ఉంటారు అందుకే ఇండియా నుంచి రెండేళ్ల క్రితం వచ్చిన నేను ఇప్పటికీ వీళ్ళ దూరదర్శన్ తెలుగుకి అడ్జస్ట్ కాలేకపోతున్నాను దిస్ ఇస్ ద బ్రీఫ్ హిస్టరీ ఆఫ్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్ తెలుగు బ్యాచ్ ఆఫ్ కసాంధ్ర ఆ రోజు మా బాస్ తాతగారు షిప్ చక్రం తిప్పకుండా ఉండుంటే ఈ రోజు మా బాస్ స్టోరీ ఇలా జరిగేది కాదేమో కానీ ఇలానే జరిగింది సార్ నేనైతే ఫిక్స్ అయిపోయాను సార్ చేసుకుంటే మాంచి మంచి పోర్చుగీస్ అమ్మాయినే పెళ్ళి చేసుకుందామని ఎందుకంటే ఇండియన్ అమ్మాయిలందరూ కంట్రీ ఫుడ్ సార్ ఇప్పుడు నేనంటే ఇక్కడ కొంచెం టూ ఇయర్స్ అయిపోయింది కానీ ఇక్కడే పుట్టినడు ఒక పోర్టుగీస్ అబ్బాయిలాగా బ్లెండ్ అయిపోయాను బ్లెండింగ్ అనేది ఒక ఫైన్ ఆర్ట్ సార్ బ్లెండింగ్ అనేది అందరికి రాదు కిషోరా అటు చూడు సార్ ఇండియన్ అమ్మాయి లాగా ఉంది అవును సార్ మన కసాంధ్రలో ఇప్పుడు చూడలేదే నేను కూడా మీరు ఎప్పుడు ఆ అమ్మాయిని చూశాడ గమనించలేదు సార్ జెడి లార్జ్ ఇన్ దిస్ ప్లేస్ ఐ నోట్ యాప్ వాటరా గుచి బ్లూమ్ తెలుగు యా ఆ పర్ఫ్యూమ్ చేసింది నేను ఆ పర్ఫ్యూమ్ వాడుతున్నాం అంటే నీ గురించి చెప్పనా నీకు తెలివితేటలు సృజన రెండూ ఎక్కువే నీ సామర్థ్యం గురించి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలీదు వాళ్ళకి నిరూపించాల్సిన అవసరం లేదని నువ్వు పెద్దగా పట్టించుకో కరెక్ట్తో ప్రతి సాటర్డే పదరా బాబు కిల్లా ప్రేమగా విలుస్తాడు ఇక్కడికి వచ్చిన తర్వాత కిషోర్ అని అంటాడు ఈ మాత్రం దాన్ని పిలవడం ఎందుకు టికెట్ సత్య సూర్యా టైం లేదు హలో సార్ హలో కిషోరా చెప్పండి సార్ ఇక్కడ మ్యాచ్ మొదలయ్యేలా ఉంది హెల్మెట్ కావాలి సార్ హౌ స్వీట్ ఆఫీస్ సార్ మీరు ఫోన్ చేసి మరీ గుర్తు చేయడం ఏంటి సార్ సార్ నేను హైలైట్స్ చూసుకుంటాను సార్ నిద్ర వస్తుంది రై రై కాండమ్స్ రా చివరికి ఈ పని కూడా నాతో చేయిస్తున్నాడు తేనేమన్నా పియ్యరా లేకపోతే లేకపోతే చేయిన బతుకు టైమింగ్లో పంచి కూడా రావట్లేదు Valeu, ah, ah. Ah. Enough, go gove! सर आई गॉट इट सर इनका मेरा फोर प्ले मानेसी पावर प्ले खेलपोच स्वाइप रेटिंग चुरा सिंह नो नो नो

it was there <laughs> <laughs> uh, so I really had a good time and oh yeah అప్పుడే అడుగుదాం అనుకున్నా ఈమోషనల్ ఐ లైక్ దాట్ యుస్ట్ మళ్ళీ కలుద్దామా అర్థమైంది వద్దు ఐ థింక్ ఇట్స్ బెస్ట్ దిస్ వే కిషోర్ అమ్మాయిని జాగ్రత్తగా దింపేసిరా అసలే ఆలస్యమైంది ఎవరికి సార్ ఎవరికి దింపేసి వచ్చి పడుకోరా టూ డేస్ పడుకుంటా ఓ పాపాలాలీ